రైట్, jubileehills ఉప ఎన్నిక ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. అదే సంబంధించినటువంటి ఆ స్థానికులంతా కూడా, ఆ నాయకులంతా కూడా కాంగ్రెస్ కోటేయాలా, ఇటు బీఆర్ఎస్ కోటేయాలా, లేదంటే బీజేపీ కోటేయాలని చెప్పేసి కూడా మదన పడుతున్నటువంటి సమయంలో అక్కడ ఉన్నటువంటి ముఖ్య నాయకులంతా కూడా తమ వాదాన్ని గట్టిగా వినిపిస్తున్నప్పటికీ పార్టీకి అనుకూలంగా పనిచేసే వారికి మాత్రమే ఇస్తామన్నటువంటి సంగతి తెలిసిందే. కానీ అక్కడ జరిగినటువంటి ట్విస్ట్ ఏంటంటే మాజీ ఎమ్మెల్యే విష్ణువర్ధన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో అక్కడ సంబంధించినటువంటి నాయకులతో సంబంధించినటువంటి నాయకుల సమక్షంలో జాగృతి, తెలంగాణ జాగృతి కవితతో సమావేశమయ్యారు. అంటే ఈ యొక్క సమావేశమైనటువంటి విషయాలే మనం పరిగణలోకి తీసుకున్న తర్వాత అక్కడ కొంతమంది జాగృతి నాయకులతో మేము మాట్లాడి చర్చించిన తర్వాత కేవలం సాదా సీదా మీటింగ్ అని చెప్పినప్పటికీ కాకపోతే అక్కడ జరిగినటువంటి మీటింగ్ అంతా కూడా దాదాపు ముప్పై ఐదు నిమిషాల కూడా మంతనాలు జరిగేటువంటి అవకాశం మనకు కనిపిస్తుంది. రీసెంట్గా బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెండ్ అయినటువంటి కవిత ఎవరైతే ఉన్నారో జాగృతి, తెలంగాణ జాగృతి అనే పేరుతో రాజకీయాలు చేస్తుంది. ఇటు బీసీ వర్గానికి సంబంధించినటువంటి నాయకులతో కావచ్చు, ఇటు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మహిళా శక్తికి సంబంధించినటువంటి నాయకులకు సంబంధించినటువంటి నాయకత్వాన్ని పూనుకుంది. అయితే ఇదే విషయానికి సంబంధించినటువంటి న్యూస్ అంతా కూడా గతంలో తాను చెప్పారు, ఉప ఎన్నికకు సంబంధించినటువంటి మా నాయకులు ఉంటారు కానీ ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొంటామంటూ కూడా ఎక్కడా చెప్పలేదు. కానీ మాజీ ఎమ్మెల్యే అయినటువంటి విష్ణువర్ధన్ రెడ్డితో ఎందుకు కలిశారు, అక్కడ జరిగినటువంటి మంతనాలు ఏంటి, గతంలో ఇదే విషయానికి సంబంధించినటువంటి ఈ విష్ణువర్ధన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో మొన్న పెట్టినటువంటి కేటీఆర్ పిఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో పెట్టినటువంటి మీటింగ్కి హాజరై స్టేజిని పంచుకున్నటువంటి ఈ విష్ణువర్ధన్ రెడ్డి కూడా నెలలో తడబడే నాయకులు కావచ్చు, వారంలో ఉన్నటువంటి ఎన్నికలకు సంబంధించినటువంటి న్యూస్ అంతా కూడా మాకు ఇప్పటికే చేరింది. అక్కడ పార్టీకి బలోపేతం చేయడానికి మేమంతా సర్వం సిద్ధం, మా నాయకులతో ఉన్నత అధి అధిష్టానంతో మేము మాట్లాడిన తర్వాత ఎవరైతే క్యాండిడేట్ నేమ్ రిలీజ్ చేసిన తర్వాత మేమంతా కూడా ఆయనకు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామంటూ కూడా కేటీఆర్కి చెప్పినటువంటి విషయం మనకంతా తెలుసు. కానీ అదే విషయం జరిగిన కొన్ని గంటల లోపే కవిత గారిని కలవడము, కవిత పేరు చెప్పినటువంటి జాగృతి నాయకులతో సమావేశం అవ్వడము, ముప్పై నిమిషాలకు పైగా మాట్లాడడము, ఆ మంత్రాలంతా కూడా ఒక్కసారిగా హాట్ టాపిక్గా మారింది. మొన్న చెప్పినటువంటి కేటీఆర్కి చెప్పినటువంటి ప్రామిసెస్ కావచ్చు, నాయకులకు చెప్పినటువంటి వాదనలు కావచ్చు, తనకు స్టేజ్ పంచుకున్నటువంటి విష్ణువర్ధన్ రెడ్డి సడన్గా కవితతో ఎందుకు మాట్లాడారు, కవితను ఎందుకు కలిశారు, ఆ జరిగినటువంటి భేటీలో ముఖ్యమైనటువంటి అంశాలు ఏదైతే ఉప ఎన్నికకు సంబంధించినటువంటి సపోర్టింగ్ ఎవరికి చేయాలి, బీసీ నాయకులు నిలబెట్టాలా, లేదంటే ప్రత్యక్షంగా పరోక్షంగా ఏ పార్టీకి సంబంధించి సపోర్ట్ చేస్తారో అనేక విషయాలు కూడా వాళ్ళు మాట్లాడుకున్నట్లు కూడా అసలు వర్గాలు అయితే మనకు చెప్తున్నటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ అటు కేటీఆర్ కలిసినటువంటి ఈ విష్ణువర్ధన్ రెడ్డి మరికొద్ది గంటల్లో ఇటు కవితతో ఏం మాట్లాడారు, కవితతో కలవాల్సినటువంటి అవసరం ఏంటని కూడా చర్చనీయాంశంగా మారింది. బీఆర్ఎస్ పార్టీకి పనిచేస్తామంటూ అటు కేటీఆర్కి, లేదంటే ఆ కేటీఆర్తో మాటి మా మీటింగ్ అయిన తర్వాత కవితతో కలవడానికి ఏ ఏ కారణాలు ఉన్నాయి, సొంతంగా ఎజెండాలు ఉన్నటువంటి నాయకులు ఈ యొక్క పార్టీ ఫిరాయింపే నాయకుల్లాగా వీళ్ళు ఏమన్నా ఆ చర్చగా మారబోతున్నారా, లేదంటే ఈ ఉప ఎన్నికకి ఇంకేమన్నా టఫ్ కాంపిటీషన్, ఎందుకంటే లోకల్లో ఉన్నటువంటి కార్పొరేటర్ స్థాయి నుంచి మొదలు పెట్టుకుంటే కొంతమంది నాయకులు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్పొరేటర్లు మేమే పార్టీ క్యాండిడేట్స్ కావచ్చు, కాంగ్రెస్ నుంచి మాకే బలాలు ఉన్నాయి, మా మేమే గెలుస్తాం, మాకు ఒక అవకాశం ఇవ్వండి అంటూ కూడా ఇద్దరు ముగ్గురు పోటీ పడుతున్నటువంటి వ్యక్తి. కానీ ఇటు ఎవరైతే మాగంటి గోపీనాథ్ పీజీఆర్ గారు చనిపోయిన తర్వాత ఆ గోపీనాథ్ గారి ఫ్యామిలీస్ అంతా కూడా చెప్తున్నటువంటి పరిస్థితి, వాళ్ళ ఫ్యామిలీస్ కూడా చురుగ్గా ఉంటున్నాయి. ఆ టికెట్లు కూడా ఎవరికి సాధిస్తారు, ఆ టికెట్లు కూడా ఏ పార్టీకి ఆశాభావాలు ఉన్నారు, వాళ్ళ కుటుంబంతో చర్చలు కూడా జరిపినటువంటి బీఆర్ఎస్ పార్టీకి వీళ్ళు ఏమైనా అన్యాయం చేసేటువంటి వ్యక్తులు కూడా రెండు విషయాలు కూడా మనకంతా కూడా తెలుస్తూ ఉన్నది. ముఖ్యంగా చూడాలి రానున్న రోజుల్లో ఈ ముఖ్యమైనటువంటి ఉప ఎన్నికకు సంబంధించినటువంటి ఆ రెండు పార్టీలకు సంబంధించిన జాగృతి ఇండిపెండెంట్గా ఉంది. ఇప్పుడు పార్టీగా ఆవిర్భవించిన తర్వాత పార్టీ శ్రేణులంతా కూడా తెలిసినటువంటి విషయమే. కానీ ఆల్రెడీ పార్టీలో ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులతో మాట్లాడిన తర్వాత కూడా ఈ యొక్క ముఖ్య నాయకులతో కావచ్చు, సస్పెండ్ అయినటువంటి బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెండ్ అయినటువంటి కవితతో ఎందుకు భేటీ అయ్యారు, ఆ జరిగినటువంటి మంత్రాలు ఏంటి కూడా ఆ కొన్ని గంటల్లో కూడా ప్రెస్ మీట్ల ద్వారా కావచ్చు వాళ్ళకి అడిగే ప్రయత్నం అయితే చేద్దాం. కానీ ఏదేమైనప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ అధికారంలో రానున్న రోజుల్లో రాబోతుంది. కానీ ప్రజలంతా కూడా బీఆర్ఎస్ మొగ్గు చూపుతున్నారంటూ కూడా వాడుతున్నటువంటి కాంగ్రెస్ నాయకుల మాటల్లో ఈ యొక్క కాంగ్రెస్ ఉప ఎన్నికగా, లేదంటే బీఆర్ఎస్ ఉప ఉప ఎన్నికలా, లేకంటే అక్కడ ఉన్నటువంటి లీడర్కి ఉన్నటువంటి మెజారిటీ ఏదైతే ఓటర్స్ ఉన్నారో వాళ్ళ ప్రేమకు వాళ్ళకు స్వాగతం పట్టేటువంటి అవకాశం వాళ్ళ ఫ్యామిలీకి దక్కబోతుందా అనేది కూడా త్వరలో మనకు తెలియబోతుంది. కెమెరామ్యాన్ వెంకట్తో కలిసి సురేష్, హిట్ టీవీ, జూబ్లీ హిల్స్ నుంచి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.